నమస్తే ప్రజలారా, welcome to సత్యనేత్రం. రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్ల వాడి వేడి నామినేషన్లు కానీ ప్రచారాలు జ- జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చ- కడ్తాల్ మండలం చరికొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి మహేందర్ గౌడ్ గారితో మనం ఉన్నాం. వీరు ఏ ఉద్దేశంతో ఎన్నికలకు రాబోతున్నారు, వారు చేసిన అభివృద్ధులు ఏమైనా ఉన్నాయా, వారి నా రాజకీయ నేపథ్యం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే మిస్టర్ తేజ గారు.
రాజకీయ నేపథ్యం ఎక్కడి నుండి వచ్చింది, మీ కుటుంబం కానీ మీది కానీ రాజకీయ నేపథ్యం ఏందో ఒకసారి చెప్పగలుగుతారా?
మాకు మాకు రాజకీయ చరిత్ర వచ్చేసి నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబంలో మా నాన్న, మా తాతగారు అయినటువంటి అద్దాల నారాయణ అని
ఆ. ఉమ్. ఉమ్. ఓకే.
అప్పట్లోనే జైపాల్ రెడ్డి సార్ గారి హయాంలోనే గ్రామంలో అప్పుడు ఓట్లు లేవంట, అప్పుడు ఎలక్షన్స్ లేవంట.
ఉమ్. ఓకే. ఉమ్.
అప్పట్లోనే ఊర్లో ఏకగ్రీవాలు ఏం జరిగేదో ఎలా జరిగిందో నాకు కూడా తెలియదు.
ఉమ్.
అప్పట్లోనే మా తాతగారు కూడా పోటీ చేశారంట, అందులో ఓటమి చెందారు.
ఓకే. ఓకే.
దాని తర్వాత దాని ఇన్స్పిరేషన్ చేసుకొని మా నాన్నగారు అయినటువంటి అద్దాల రాములు గౌడ్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటి గ్రామంలో ఎలక్షన్స్ తోటి అయినటువంటి ఫస్ట్ ఎలక్షన్ ఎలక్షన్స్ అవి.
ఉమ్. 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 ఓకే.
అందులో మా నాన్నగారు సర్పంచ్గా పోటీ చేసి
సర్పంచ్ సర్పంచ్ పోటీ చైర్మన్.
ఉమ్.
పదహారు ఓట్లతోటి అనుకుంటా, పద్దెనిమిది ఓట్లతోటి నరసింహారెడ్డి గారు అయినటువంటి వారిపైన మా నాన్నగారు ఓడిపోయడం జరిగింది.
Okay. ఓకే.
ఆ తర్వాత మా నాన్నగారి ప్రస్థానం అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో స్టార్ట్ అయ్యి Jaipal Reddy sir అనుచర వర్గంతో వండుకుంటూ అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా ఎన్నో కష్టాలు పడుకుంటూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జెడ్పీటీసీ స్థాయికి కూడా వెళ్ళడం జరిగింది.
Okay. ఓకే. ఉమ్. ఉమ్.
మా నాన్నగారు సింగిల్ విండో డైరెక్టర్గా, అది వాటర్ షెడ్ చైర్మన్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, రెండుసార్లు సర్పంచ్గా, రెండుసార్లు సర్పంచ్ చేసి ఓటమి జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మూడు సార్లు విజయం సాధించి రెండుసార్లు ఓటమి సాధించడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు వారి ఇన్స్పిరేషన్లో యువ
జెడ్పీటీసీ చేసిర్రు, ఎంపీటీసీ చేసిర్రు, కానీ సర్పంచ్ అయితే కాలేదు.
చేయలేదు, అదే మా ఉద్దేశం.
ఓకే. ఓకే.
ఇప్పుడు మా టార్గెట్ అంతా కూడా ఏంటంటే మా నాన్న ఎంతో మందిని సర్పంచ్ గెలిపి, ఊర్లో కూడా ఒక సర్పంచ్ని గెలిపించిండు, వేరే ఊర్లలో కూడా ఎంతో పాత్ర వహించిండు.
ఉమ్.
కానీ చరికొండలో మాత్రమే సర్పంచ్ గెలవడం లోటు మాత్రం మాకు చాలా బలంగా ఉంది.
ఓకే. Okay.
ఇది ఈ బలమైన కోరికతోటే నాకు మా నాన్న ఎప్పుడు అంటుండే ఇంట్లో, నేను అన్ని గెలుస్తున్నా కానీ సర్పంచ్ ఎందుకు గెలుస్తలేనురా, ఎందుకు గెలుస్తున్నా, నాకు ఒక బాధ అనేది ప్రతిరోజు నా మైండ్లో తిరుగుతుంటే ఎప్పుడన్నా మా నాన్న నువ్వు Topics వచ్చినప్పుడు అదే టాపిక్ నా మైండ్లో తిరిగి నేను ఆయన అనుచర వర్గంగా ఆయన నేను వారసత్వం తీసుకొని నాకు కూడా రాజకీయాలు అంటే చాలా చాలా ఇంట్రెస్ట్.
ఓకే. ఓకే. Okay. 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 ఓకే. Okay. ఓకే. ఓకే.
నాకు నాకు సూట్ అయ్యేది కూడా పైగా అనిపిస్తే నాకు నాకు నాకున్న పోలికలు కూడా నాకు అట్లే అని నా Friends చెప్తుండే.
Okay. Okay.
అందుకే నేను ఏం చేసిన అంటే మా నాన్నగారి ఇన్స్పిరేషన్లా ఏదేమైనా సరే మా నాన్నతోటి గాంధీ నేను చేపిద్దామని ఇన్స్పిరేషన్ ఎప్పుడు వచ్చిందంటే మా నాన్న మన ఎంపీటీసీ ఎలక్షన్లో నేను ప్రచారంగా తిరుగుతుంటే మా నాన్నకు వస్తున్న సానుభూతిని కానీ నేను చేస్తున్న ప్రచారాన్ని కానీ చూసి నన్ను పబ్లిక్ నుంచి వచ్చిన స్పందన నాకు నచ్చింది.
ఉమ్. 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 ఓకే.
ఫస్ట్ ఏంటంటే అరే ఈ పోరడు బాగుండు, ఈ పోరడు బాగుండు వాళ్ళు అంటుండే నన్ను అంటుంటే నాకు అనిపించింది అరే మా నాన్న తర్వాత నాకు వస్తుంది వారసత్వం అని చెప్పి నేను ఏం చేసిన అంటే అదే టైంలో ఈ లైన్లోకి వచ్చిన వచ్చి అన్ని రకాలుగా ఆలోచన చేసుకుని గత మూడు సంవత్సరాల నుంచి బాగా విపరీతంగా కష్టపడుతున్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం.
Okay. ఓకే. Okay. ఓకే. ఉమ్. ఓకే.
ఎన్నో రకాలుగా నాకు తోచిన విధంగా ప్రయత్నం చేసిన చేసిన టైంలో ఆ బ్లెస్సింగ్స్ అనేటివి రేవంత్ రెడ్డి గారి పైన అతను చేసిన నల్లమల్ల ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి అన్న చేసిన కష్టం అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా బ్రెయిన్లో బాగా ఫిక్స్ అయినా ఏమైనా కానీ ఎంతవరకైనా కానీ చరికొండలో అధికార పార్టీ వచ్చింది కదా, కేసీఆర్ చేసినటువంటి కొన్ని అరాచక పాలన అనుకోవచ్చు, ఇంకేదైనా అనుకోవచ్చు.
ఓకే. Okay. Okay. ఓకే. ఉమ్. Okay. ఉమ్. ఓకే ఓకే
వీరిని అంతమంది మన నల్లమల్ల ముద్దుబిడ్డ ఆశయం ఏ విధంగా వచ్చిందో చరికొండలో కూడా నేను ఏది ఏమైనా సరే కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాని దృఢ నిశ్చయంతో నేను వచ్చిన ఈ ఎలక్షన్స్.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు స్థానిక సంస్థల నేపథ్యంలోనే మూడేళ్లుగా చరికొండ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా అన్నారు. ఓకేనా? గత మూడేళ్లుగా మీరు చరికొండ గ్రామంలో చేసిన అభివృద్ధి పనులు చెప్పుకోదగ్గవి ఏమున్నాయి?
చెప్పుకోదగ్గ అంటే మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పటివరకు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగలేదు.
ఓకే, అంటే నేను నేనేమంటున్నానా, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలోనే నేను మూడు సంవత్సరాలుగా పార్టీని కానీ గ్రామాన్ని కానీ పార్టీ గ్రామంలో ఉన్న పార్టీని కూడా అధికారంలో తీసుకురావడానికి కష్టపడ్డా అన్నారు.
మా నాన్నగారు ఎంపీటీసీ పదవిలో
మీరు ఈ మూడేళ్లలో ప్రభుత్వానికి కానీ మీ ప్రభుత్వాన్ని పైకి తీసుకురావడం కోసం కానీ ప్రజల కోసం కానీ చరికొండలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటివి?
మరీ ముఖ్యమైనది నేను చెప్పేది ఏంటంటే అభివృద్ధి చేయడానికి అయితే నాకైతే సొంతంగా అయితే ఎలాంటి పార్టీ లేకుండా పదవి లేకుండేది కాబట్టి నేను వ్యక్తిగతంగా మా నాన్న వా ఎంపీటీసీ హయాంలో ఉన్నప్పుడు చేసినటువంటి బోరిగుంట తండలో మాకు గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి ఐదు లక్షలు పది లక్షల వరకు సీసీ రోడ్లు ఇచ్చాము.
Okay ఓకే ఓకే okay ఓకే
ఆ ఆయంలో వచ్చినటువంటి అండర్ డ్రైనేజ్ వర్క్లు చేసిన ఊర్లో కూడా కొన్ని సీసీ వర్క్లు ఇచ్చారు.
ఓకే
ఎందుకంటే పదేళ్ళ గత ప్రభుత్వం ఉంది, ఐదేళ్ళు మా నాన్నగారు ఉన్నా కూడా రాజకీయ కుట్రలో భాగంగా, రాజకీయ కక్షలో భాగంగా గత ప్రభుత్వంలో అంతకుముందున్న సర్పంచ్ ఎన్నో రకాలుగా ఊర్ల శిలాఫలకాలు అనేటివి గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రజలనేమో శిలాఫలకాల పైన ఎంపీటీసీ ఉంటేనే పెట్టేది.
ఓకే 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 okay ఓకే అన్న నేనేమంటున్నానే
గత ఐదు సంవత్సరాలలో గత ఐదు సంవత్సరాలలో మా నాన్నగారు ఎంపీటీసీ గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలలో ఒక సర్పంచ్ ఒక శిలాఫలకం ఓపెన్ చేసినట్టు ఈ చరికొండలో ఉండను కూడా ఉండదు. ఎందుకంటే అది మా నాన్నగారు డెవలప్మెంట్ చేయకుండా ఉండి రాజకీయంలో తొక్కేయాలన్న భాగంగా ఇదంతో ఏ పని చేయొద్దు, చేస్తే పబ్లిక్లో ఏం పేరు వస్తుందని ఆ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఒక్క శిలాఫలకం ఎంపీటీసీ పేరు వస్తుందన్న బోర్డు పైన, ఆ బోర్డు పైన ఖాళీ పేరు వస్తుందని అంత ఈగోయిస్ట్ తయారు.
అన్న నేనేమంటున్నా ఓకే ఓకే ఓకే
అది నాకు ఆ మైండ్లో బాగా ఫిక్స్ అయినా, అరే ఒక రాజకీయం చేస్తే ఒక ఫ్రెండ్లీ నేచర్లో ఒక పద్ధతిగా, ఒకప్పుడు రాజకీయాలు కావు, టెక్నాలజీ పెరిగింది, యువత ఇంకో స్టైల్లో పోతుంది, ఇచ్చిపుచ్చుకునే ధోరణి, ఒక పద్ధతి మీద చేసే ధోరణి, కక్షా సాధింపు లేని ధోరణిలో ఉండి చేయాలనే ఉద్దేశం నాకు అప్పుడే తయారైంది.
ఓకే అవును అవును ఓకే ఓకే ఓకే
అరే ఒక ఎంపీటీసీ ప్రజాప్రభుత్వంలో గెలిచిన ఎంపీటీసీ ఇది పది ఐదు సంవత్సరాల్లో ఒక శిలాఫలకం ఓపెన్ చేయలేదంటే నేను ఎక్కడికైనా పోతే ఇది నాకు చాలా మంది చెప్తుండే, ఏమైనా ఒక శిలాఫలకం ఓపెన్ చేయలేదు, ఒక ఐదు సంవత్సరాలు మస్తు ఓపెన్ అయినాయి, అసలు ఇప్పుడు ఒక్కటి కూడా ఓపెన్ అయితే ఎందుకన్నారు.
ఓకే ఓకే ఓకే
అరే ఎందుకు జరుగుతుంది నేను కూడా సార్ ఆలోచన చేసిన, అప్పుడు అర్థమైంది ఒక ప్రతిపక్షం అని ఎందుకు ఎదిరియొద్దంటే వాడు పని చేస్తున్నా కూడా ఎదిరియలే.
ఓకే అవును
ఎందుకంటే ఆ కేసీఆర్ పాలన కూడా అట్లే ఉండే, నీవు టీఆర్ఎస్ పార్టీ వాడివా నీకు పని చేస్తా, నువ్వు కాంగ్రెస్ పార్టీ వాడివా నీకు లేదు ఫైల్, నువ్వు బీజేపీ వాడివా నేను చేయను. ఇవి చరికొండలో చెప్పలేనంత భయభ్రాంతులకు గురి చేస్తారు. నేను guarantee చెప్తా.
Okay ఓకే
టీఆర్ఎస్ కార్యకర్తలకైతేనేమో వర్క్ జరిగింది, Congress party BJP party కార్యకర్తకైతే ఎలాంటి పని ఇవ్వకపోతుండే.
okay ఓకే
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఇంకా నేను చెప్పగలది, వాళ్ళ పాలనలో ఏ విధంగా ఉంటుందంటే నీవు వ్యక్తిగతంగా నా ఊరని అనుకో, నువ్వు కాంగ్రెస్ ఓడివి, నేను బీజేపీ వాడిని, మన ఇద్దరం ఈ టీఆర్ఎస్ కలిసినామంటే వానికి ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చేదో వాళ్ళకే తెలుసు, వాళ్ళ కార్యకర్తలకి.
ఓకే ఓకే అలాంటి అలాంటి సమయంలో యాజ్ ఎ ప్రతిపక్ష పార్టీగా ప్రజల తరపున నిలబడాల్సిన ఒక వ్యక్తిగా, ఒక పార్టీ నాయకునిగా మీరు ఎలాంటి క్వశ్చనింగ్ చేయలేదా వాళ్ళని?
అసలు ఆ క్వశ్చనింగ్ చేయాలంటే మనకు ఆన్సర్ ఏముందంటే, వాస్తవం చెప్పాలంటే ఊర్లో కూడా అప్పుడు ఎట్లుండంటే ప్రభావం, రాష్ట్రంలో అరాచక పాలన ఉన్నటువంటి కేసీఆర్ పాలన ఎలా ఉండనో మా చరికొండలో కూడా అదేటువంటి అరాచక పాలన జరిగింది.
ఉమ్. ఆ. ఉమ్. ఓకే
ప్రతిపక్షాలని ఎక్కడ కూడా బయటకు రానియకుండా తొక్కేసంత వార్డు మెంబర్లతో సహా ప్రతి ఒక్కరు ఏ పార్టీని ఎదగనీయొద్దు, ఎప్పటికున్నా మేమే.
ఓకే ఓకే ఉమ్. ఓకే ఓకే
ఇప్పుడు అందులో భాగంగానే ఇప్పుడు కూడా ఇంకా టీఆర్ఎస్ కార్యకర్తలు.
ఇప్పుడు లోకల్ నాయకులు శిలాఫలకంలో శిలాఫలకాలు నిర్మించలేకపోవచ్చు. యాజ్ ఏ ప్రోటోకాల్గా ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా శిలాఫలకాలు ఏర్పాటు చేయాలి. ఓకేనా? ఒకవేళ సరే శిలాఫలకాలు చదువుకున్న వ్యక్తులు చూస్తారా, ఓపెన్ ఓపెన్ చేసినప్పుడు కేవలం ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ అధికార వాళ్ళు కానీ వచ్చి చూస్తారు. కానీ చేసిన పనులు అనేటివి ఇక్కడ ప్రజల మధ్యలోనే మిగిలిపోయి ఉంటాయి. అలాంటివి మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఈ ఈ సందర్భంలో మీ ప్రజలకు మీ ఓటర్లకు ఈ విధంగా చెప్తే మీ వాళ్ళు కొంచెం స్వీకరిస్తారని నా ఉద్దేశం.
మిస్టర్ తేజ మిస్టర్ తేజ నేను చాలా క్లియర్గా చెప్తాను ఏంటంటే, గత పది సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు మేము పదవిలో లేకున్నా మాకు సంబంధం లేకుండా first five years period.
ఓకే okay okay
Next పీరియడ్లో మా నాన్నగారు భారీ మెజార్టీ తోటి చరికొండలో ఎప్పుడు రాని మెజార్టీ తోటి ఎంపీటీసీ గెలిచిండు.
ఓకే
గెలిచిన తర్వాత మనకు అక్కడ ప్రభుత్వం నుంచి సహకరించడానికి ఎలాంటి నిధులు లేవు. ఎంపీటీసీకి ఎలాంటి నిధులు కూడా సపరేట్గా ఉండవు.
ఓకే
ఓన్లీ జడ్పీ కోటాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ నుంచే వస్తాయి.
ఓకే
వీళ్ళకు కోటి రూపాయలు వస్తే వాళ్ళకి పది లక్షలు కూడా రావు.
ఓకే
ఇది మేజర్ మైనస్ ఏమైందంటే అప్పుడు వాళ్ళు రూలింగ్లో ఉండడం, వాళ్ళు సర్పంచ్గా ఉండడం, ఇక్కడ ఎంపీటీసీగా ఎలాంటి నిధులు కూడా రాజకీయ కోణంలో భాగంగా కుట్రలో భాగంగా వాస్తవం చెప్పంటే రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం సంఘం కూడా చాలా ఇబ్బంది పడ్డది.
ఓకే ఓకే okay okay ఓకే
ఎందుకురా ఎంపీటీసీ పదవి, worst పదవి ఇది, అయితే కొడితే సర్పంచ్ కొట్టాలి కానీ ఏంద్రాబాయ్ అని చెప్పి బాధపడ్డ రోజులు ఉన్నాయి.
okay
అప్పుడు ఆ విషయంలో వాడు ఏమైందంటే ఎలాంటి గ్రామ మన అధికారం నుంచి కూడా ఎలాంటి నిధులు రాలేదు, ప్రత్యేక నిధులు.
okay okay okay
అది ఉన్న గవర్నమెంట్ వాళ్ళకి ప్లస్ అయింది. కానీ మా నాన్నగారు చేసింది ఏంటంటే అంతకుముందు జెడ్పీటీసీ పీరియడ్లో జెడ్పీటీసీ పీరియడ్లో చరికొండలో మా నాన్నగారు చేసినటువంటి పనులు, వడ్ల జన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక కొలిమి ఉంటుంది, అక్కడ శిలాఫలకం ఉంటుంది.
ఓకే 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 ఓకే
అప్పట్లో మినిస్టర్ జీవన్ రెడ్డి ఉండే, అక్కడ ఆ జీవన్ రెడ్డి అక్కడ కానీ ఆ గుట్ట కింద కానీ first శిలాఫలకం పల్లెచిలక తండకి మన ఆ బీటీ రోడ్ కోసం అప్పుడు central minister Jaipal Reddy sir దగ్గర మన పల్లెచిలక తండ వాసులను అందరం కలిసి ఎన్నో రకాలుగా దాన్ని మేము ప్రయత్నం చేసి జీవన్ రెడ్డి గారితో మాట్లాడి ఊర్లోకి వచ్చి శిలాఫలకం కూడా ఓపెన్ చేసి పెట్టాడు.
okay ఓకే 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 okay okay
దానికి మొట్టమొదటి కిషన్ రెడ్డి సార్ ఎమ్మెల్యే ఉండే, మొట్టమొదటిసారిగా దాన్ని ఆ విధంగా మేము ఫస్ట్ దానికి నాంది పలకడం జరిగింది నాంది పలకడం జరిగింది.
ఓకే okay ఓకే
దాని తర్వాత ప్రభుత్వం కూలిపోయింది. ఇప్పుడు కట్టిన బ్రిడ్జ్ కూడా, ఈ బ్రిడ్జ్ కూడా ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినటువంటి నోటిఫికేషన్ చూపిస్తా, అది మా గవర్నమెంట్ తెచ్చింది.
ఓకే ఓకే okay
అప్పుడు గవర్నమెంట్ పడిపోవడం వల్ల వాళ్ళ అదృష్టం ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ రావడం, ఆయన సర్పంచ్ గెలవడం, ఆ వర్క్ స్టార్ట్ అయింది.
ఓకే కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కానీ ఈ గ్రామానికి ఎన్ని అందించగలిగారు?
ఇక్కడ నేను మరి ముఖ్యంగా ఆ విషయంలో భాగంగా నేను రెండు సంవత్సరాల నుంచి జరిగిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఉచిత బస్సు.
ఓకే ఓకే
ఈరోజు ఆడవారు వాస్తవం చెప్పాలంటే వాళ్ళు రోజు కూలి చేసుకుంటే కానీ ఒక ఐదు రూపాయలు నాలుగు వందల రూపాయల కంటే ఎక్కువ వెళ్ళదు.
అవును.
ఏ ప్రవా రవాణా చేయాలన్నా ఎక్కడికి పోవాలన్నా వాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం అనేది ఎన్నో రకాలుగా దుష్ప్రచారం చేస్తుంది.
ఓకే
అది సక్సెస్ కాకపోవచ్చు మార్కెట్లో, కానీ మహిళలకు మాత్రం చాలా సేఫ్ అవుతుంది.
Okay ఓకే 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 ఓకే
ఫస్ట్ పాయింట్ ఒకటి. రెండోది, గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది ఏంటంటే ఇందిరమ్మ ఇల్లు.
ఓకే
గత పది సంవత్సరాలు రామారావు పీరియడ్లో కడితే, ఇందిరాగాంధీ పీరియడ్లో కడితే, మళ్ళీ రేవంత్ రెడ్డి పీరియడ్లోనే కడుతున్నారు.
okay ఓకే
ఇప్పటి వరకు గత పది సంవత్సరాలలో ఒక్క ఇల్లు అంటే ఒక ఇల్లు కూడా నోచుకోని వ్యక్తులు ఈ రోజు ఇరవై రెండు ఇల్లు మన ఊరికి నిధులు ఇచ్చి ఇంటూ ఇరవై రెండు ఇంటూ ఐదు లక్షలు వేసుకున్నా ఈ రోజు పది లక్ష పదకొండు పది లక్షల పది కోటి రూపాయల వరకు కోటి రూపాయల వరకులు నేను ఇందిరమ్మ ఇళ్ళకు ఇరవై రెండు ఇల్లు ఇప్పించడం జరిగింది.
ఓకే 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 okay ఓకే ఓకే
అందులో భాగంగా చిన్న చిన్న విషయాలు ఏంటంటే ఫస్ట్ లిస్ట్లో కొంతమందికి వచ్చి కొంత కొంత లిస్టు కొంతమందికి లిస్టులో భాగంగా కొంతమందికి నిరాశలకు కొంచెం రాకపోవచ్చు.
ఓకే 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 ఓకే
సెకండ్ లిస్ట్లో కూడా ఖచ్చితంగా వస్తుంది, థర్డ్ ఫేజ్లో కూడా ఖచ్చితంగా వస్తుంది. నేను ఒకటి మాత్రం గ్యారంటీ ఇవ్వగలుగుతా, ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇళ్లలో ఏ ఒక్కరు కూడా అర్హుడు కాదని నాకు ప్రూఫ్ చూపిస్తే నేను ఎక్కడికైనా సిద్ధమే.
అలాంటి క్వశ్చన్లు ఇక్కడ ఏం జరగలేదు. దాని తర్వాత దాని తర్వాత ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి ఇవన్నీ కానీ.
రేషన్ కార్డులు మరీ ఉచిత ఉచిత కరెంటు, సిలిండర్లు, తర్వాత మేజర్గా వచ్చేసి రుణమాఫీ.
ఓకే ఓకే ఓకే
గత రెండు సంవత్సరాలలో పది సంవత్సరాల్లో చేసినటువంటి అతని పనులేమో పది లేకపోతే రెండు సంవత్సరాలలో ఒక ఐదు దాకా చేసిండు.
ఓకే ఓకే
అసలు ఈ రెండు సంవత్సరాల్లో ఏం చేయగలుగుతామండి గవర్నమెంట్ సెట్ కావడానికి, వ్యవస్థను నిర్మూలించడానికి?
okay అన్న ఓకే, స్టేట్ గవర్నమెంట్ బాగా పరిపాలిస్తుంది, ఓకే, అది మనకు సంబంధం లేని విషయం.
అసలు మనం ఒక
ఇప్పుడు కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ గ్రామానికి మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్న క్రమంలో ఆ ప్రభుత్వం దగ్గర కొట్లాడి ఈ గ్రామానికి, చరికొండ గ్రామానికి తీసుకొచ్చిన అభివృద్ధి పనులు కానీ ఆ పథకాలు కానీ మాత్రమే చెప్పండి. ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది, వారు వారు పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు కొట్లాడతారు, మనకు సంబంధం లేని విషయం. ఇక్కడ చరికొండ గ్రామ ప్రజలకు మీరు చేయాల్సిన పనులు ఏంటి, ఇప్పటివరకు చేసిన పనులు ఏంటి, ఈ మాత్రమే చెప్పండి.
మరి ముఖ్యంగా మరి ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాల నుంచి కానీ పది సంవత్సరాల నుంచి కానీ ఇప్పటి వరకు ఒక్కరు కూడా అంటే ఒక రేషన్ కార్డు అనేది అసలు మనకు మూడు పూటల తిండి పెట్టేది
రేషన్ కార్డులు ఇప్పించిన అందరికి రేషన్ కార్డు.
అవును
ఏంటంటే మనకు రామారావు తయారు చేసిన రేషన్ బియ్యాన్ని అప్పట్లో ఎంత బ్రహ్మ బ్రహ్మాండంగా అంత బ్రహ్మాండంగా వచ్చేది.
అవును అవును
తర్వాత రాజశేఖర పీరియడ్లో కూడా వచ్చినాయి. టీఆర్ఎస్ పాలనలో ఒక్కంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు అనేది ప్రతి ఒక్క ప్రతిపక్షాల వాదన, ఎవరు కూడా ఇవ్వలేదని నిజం, వాస్తవం అది.
ఓకే ఓకే ఓకే
నేను స్వయంగా నా మిత్రులు మా తమ్ముళ్ళు కానీ బోరిగుట్ట అంజీ అఫ్కోర్స్ వాడు టీఆర్ఎస్ అయి ఉండొచ్చు కానీ తను కూడా మా పల్లెచరిక మోతీలాల్ కానీ, పల్లెచరిక నుంచి రమేష్ నాయక్ కానీ యువజన కాంగ్రెస్ లీడరు నేను కానీ ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు మేము రేషన్ కార్డులు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి స్వయంగా అంజీ అండ్ అంజి కూడా మా మిత్ర తమ్ముడే కానీ అంజీ, నేను, యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రమేష్, మోతీలాల్, ఈరోజు మా కాటన్ తమ్ముడు కూడా ఉంటాడు, కాటన్ కూడా వీళ్ళందరం కలిసి కలెక్టర్ ఆఫీస్లో ఎన్నో రకాల మర్చిపోయినా బీజేపీ నుంచి కూడా బాలకృష్ణ, ఆంజనేయులు, కలెక్టర్ ఆఫీస్లో మన శంకరయ్య కొడుకు వాళ్ళ బబ్లు కూడా సాయంతో
ఓకే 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 ఓకే
సాయికృష్ణ
okay
ఇంతమంది కలిసి మేము చరికొండకి ఆరు వందల దాకా మేము మినిమం రేషన్ కార్డులు ఇప్పించినాం.
okay ఓకే okay
రెండు, అసలు దాన్ని అసలు నేను చెప్తున్నా కదా, తినే వాళ్ళకి తెలుస్తుంది ఆ పుణ్యం అనేది ఏందనేది.
దానివల్ల సన్న బియ్యం
ఓకే
మూడు పూటల వాళ్ళు తింటున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ రేషన్ కార్డుల వాళ్ళు ఎంతమంది లబ్ధి ఉంది అనేది.
ఓకే
తర్వాత వచ్చేసి రెండో పాయింట్, ఈ ఊరికి రెండు హైమాస్ లైట్లు ఇచ్చారు మన ఎమ్మెల్యే గారు.
ఓకే.
తర్వాత వచ్చేసి మూడోది వచ్చేసి స్కూల్ వ్యవస్థ గురించి మేము చాలా చాలా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగడం జరుగుతుంది.
ఓకే.
గత ప్రభుత్వంలో కొన్ని విషయాలు సమన్వయ లోపం వల్ల, అక్కడ నాయకుల టీచర్ల సమన్వయ లోపం వల్ల టీచర్లే చెప్పారు లీగల్గా సమన్వయ లోపం జరిగింది సార్, మీకున్న అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ టీచర్లు మీ school వ్యవస్థని కొంచెం తప్పుదోవ పట్టించారు.
ఓకే okay ఓకే okay okay
అది గత ప్రభుత్వం వాళ్ళ తప్పు లేదు, మీరు కూడా ప్రయత్నం చేసారు, మీ తప్పు లేదు, కానీ అది జరగరాని సంఘటనలోకి ఇరుక్కపోయినాం.
okay ఓకే
ఇందులోకి బయటికి రావడానికి మీకు మార్గం ఒకటే ఉందండి. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన ఏమంటారు దాన్ని కమ్యూనికేషన్స్ మన స్కిల్ డెవలప్మెంట్ పైన Telangana public schools అని ఇప్పుడు కొత్త తీసుకొచ్చింది.
ఓకే Telangana public schools.
అందులో భాగంగానే నాకు తెలిసిన న్యూస్ ఏంటంటే మాకున్న గవర్నమెంట్ న్యూస్ కడతాల్లో అది స్థాపిస్తుంది.
ఓకే.
ఆ స్థాపించడం వల్ల నేను ఏమంటున్నానంటే మన ఊరు ప్రజలు ఏంటంటే మన ఊర్లో చదువుకోవాలని ఇబ్బంది పడుతుండొచ్చు, కానీ ఆ స్కూల్ డెవలప్ అయితే కూడా నేను ఏమంటున్నానంటే మన ఊరు వ్యవస్థ కూడా మారుమూల ప్రాంతమైనటువంటి మన ప్లేస్లో కూడా టీచర్లు కూడా చాలా ఇబ్బంది పడుతారు.
అవును.
అదే ట్రాన్స్పోర్ట్ విషయంలో ఆ రెండు బస్సులు కూడా నాకు మన జూబ్లీ సెలక్షన్లో మాకు మేము ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకు మినిస్టర్ గారు ఒక మాట ఇచ్చారు, పొన్నం ప్రభాకర్ గారు, మహేందర్ నారాయణ రెడ్డి సార్ దగ్గరికి మీరు వెళ్ళండి, మీకు నారాయణ రెడ్డి సార్ నేను చెప్తాను, ఖచ్చితంగా మీకు రెండు బస్సులు నేను జూబ్లీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తాన టైంలోనే ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కోడ్ పడ్డాయి.
ఓకే. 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 ఓకే.
అవి రెండు బస్సుల విషయంలో కూడా నేను ఖచ్చితంగా అప్లికేషన్ ఇచ్చిన.
ఓకే. ఓకే.
తర్వాత మెయిన్ నాకు నేను చెప్పాను కదా ఇందాక, నేను పల్లెచెలక తండ రమేష్ నేను కలిసి తను ఇప్పటికీ కోటి యాభై లక్షలు పెట్టి అండర్ డ్రైనేజ్ వర్క్లో సీసీ రోడ్ల విషయం చేస్తున్నాడు.
ఓకే. అవును. ఓకే.
మళ్ళీ మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆ అబ్బాయి చాలా కష్టపడి నిర్మలా జగ్గారెడ్డి గారి దగ్గర ఎన్నో రకాలుగా కష్టపడి మన గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో ఎంపీ గారు ఎన్నో రకాలుగా చేస్తే అతను కూడా కోటి యాభై వర్క్ స్టార్ట్ చేసిండు.
ఓకే. ఓకే. ఓకే.
మళ్ళీ మాకు కూడా మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు పల్లెచిలక తండకి, చరికొండకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మాకు మొన్ననే అప్రూవల్ చేసి ఇచ్చిండు.
ఓకే. Okay.
అది నేను గ్రామ అభివృద్ధిలో కానీ మా ఊరు ప్రజలు కానీ తెలియజేయాలనుకున్న టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది, లేకపోతే వర్క్ స్టార్ట్ అయ్యేది.
Okay. ఓకే. ఓకే.
ఆ వర్క్ స్టార్ట్ అయ్యే విషయంలోనే నేను కొంచెం ఇబ్బంది పడుతుంది. ఏంటంటే నాకు ఈ వర్క్ చేసి నాకు ఎలక్షన్స్ వస్తే ఎంతో బాగుంటుంది అన్న టైంలో ఈ Election code వచ్చిందండి.
Okay. ఓకే.
ఈ ఎలక్షన్ కోడ్ రావరకల్లా నాకు కూడా కొంచెము ఆ వర్క్ విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నా, చేస్తే బాగుంటుండే నేను.
ఓకే. అవును. అవును.
దాని తర్వాత ఇంకా నేను పర్సనల్గా నా వ్యక్తిగతంగా కూడా నేను పార్టీ కార్యక్రమాల పరంగా కానీ ఇంకే రకంగా కానీ మేము పార్టీ నుంచి కొన్ని సపరేట్గా వర్క్లు కూడా మేము చేయించడం జరిగింది.
ఓకే.
అవి చెప్పుకుంటే బాగుంటుంది, ఎందుకంటే వ్యక్తిగతంగా
అవునన్నా, మే మేము కూడా చూస్తున్నాం, గ్రామ ప్రజలన్నీ అందరూ గమనిస్తారు అవన్నీ. ఓకే, ఇప్పుడు ఆ స్కూల్ విషయానికి వస్తే అన్న, ఇప్పుడు గత ప్రభుత్వంలో ప్రభుత్వాలను పక్కన పెట్టుకున్నా కూడా గత ప్రభుత్వ నాయకులు, పాలించిన నాయకులు స్కూల్ని అద్భుతంగా తీర్చిదిద్దిరు, టెన్త్ క్లాస్ వరకు నడిపించిరు, అద్భుతంగా టెన్ బై టెన్ పదుల సంఖ్యలో వచ్చి బాసర ఐఐటిలో కూడా సీట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు. రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో దాన్ని సర్వనాశనం చేసిర్రు. ఈ ఈ దీని ఫలితం వాళ్ళకే దక్కుతుంది అని చెప్తున్నారు. దీనిపైన స్పెషల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే నేను ఏమంటున్నా అంటే ఆ ఆ స్కూల్ సర్వనాశనం చేసింది అనేది అయితే మాకు నిజంగా తెలియదు. అది అది ఏ వాళ్ళు డైరెక్ట్ ఒప్పుకుంటారు టీచర్లు.
ఓకే.
ఏమంటారంటే గత పాలకుల వల్ల, నేను నిజంగా చెప్తున్నా ఈ విషయం మేజర్గా యువత కోరుకుంటుంది ఏంటంటే చదువుకున్నవాడు ఎందుకు రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశం ఏంటంటే అలాంటి పనులని మినిమం కామన్ సెన్స్ తోటి చదువున్న వాడైతేనే ఆ ఫైల్ ఎట్లా మూవ్ చేయాలి, అసలు వ్యవస్థ ఎట్లా దీని చేస్తే సెట్ అవుతుంది అన్న విషయంలోనే వాళ్ళకి సమన్వయ లోపం జరిగింది.
ఓకే. ఓకే.
టీచర్లకి వాళ్ళకి మధ్యలో అండర్స్టాండింగ్ ఏ ప్రాబ్లం జరిగిందంటే వాళ్ళు చెప్పింది వీళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది వీళ్ళు వినిపించుకోలేరు.
ఓకే. ఇప్పుడు చరికొండ గ్రామానికి వచ్చిన ఇద్దరు టీచర్లు, ఓకేనా, చరికొండ గ్రామానికి వచ్చిన ఇద్దరు టీచర్లను కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ళు అయింది కదా వచ్చి, వాళ్ళు కనీసం వచ్చిన టీచర్లను కూడా ఇక్కడ పకడ్బందీగా తీసుకురాలేకపోయారు అనేది వాదన.
నిజమైన ఆరోపణ మీద అన్నది. ఆ ఆరోపణ గురించి కూడా మేము గత కలెక్టర్ గారిని, గత పాలకులు కూడా, మేము కూడా, ప్రజెంట్ ఉన్న వేరే లీడర్లు కూడా ఈ విషయం పైన చాలా సీరియస్గా మేము తిరిగినాం.
ఓకే. ఓకే.
తిరిగితే అక్కడ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు టీచర్స్ ఇవ్వడానికి ఇప్పుడు ఛాన్స్ లేదండి, New recruiting అయిన తర్వాత నేను చేయగలుగుతా.
ఓకే. Okay. ఓకే. ఓకే.
దీని న్యూ రిక్రూటింగ్ ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఆల్రెడీ మన ఎగ్జామ్స్ రాసిన తర్వాత Results వచ్చినాయి, అవి Recruiting జరగలేదు.
Okay. Okay. ఓకే.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేబీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది అనుకుంటాం.
Okay.
కానీ ఒక ఛాన్స్ ఉండే, మీకు తెలియని కూడా ఒక విషయం చెప్తున్నా, ముద్దున ఉన్న టీచర్ని మన ఊరికి షిఫ్టింగ్ వైజ్ చేసుకోవచ్చు.
ఓకే. అవును.
అది షిఫ్టింగ్ చేసుకోవడం
ఆ చేసిన క్రమంలోనే ఇద్దరు టీచర్లని చేసిన క్రమంలోనే మళ్ళీ టీచర్లను భయపడి ఈ స్కూల్లో ఏముంది ఏం లేదు కదా అని చెప్పేసి టీచర్లు కానీ గ్రామ నాయకులు కానీ అక్కడక్కడ వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి బయటికి పంపించేసిరు, ఏముందనే ఉద్దేశంతో అనేది ఆరోపణలు వస్తున్నాయి.
లేదండి, అది వాస్తవం లేదు. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే మనం నిజాలు మాట్లాడుకుందాం, ఎందుకంటే సీరియస్గా చెప్పి మాట్లాడుకుందాం తేజ. ఇప్పుడు నువ్వైనా నేనైనా ఏముంటుందంటే రియాలిటీకి దగ్గర ఉండాలి, ఏదైనా సరే అబద్ధాన్ని అతికినా కూడా ఒక మీనింగ్ ఉండాలి, అది అందులో ఎలాంటి వాస్తవం లేదండి.
అవును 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 అవును. ఓకే ఓకేనా, మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం మేము కూడా.
నేను ఇది హండ్రెడ్ పర్సెంట్ మాట ఇవ్వగలుగుతా.
ఇప్పుడు మీరు చరికొండ గ్రామ ప్రజలకు కానీ యువతకు కానీ విద్యావంతులకు కానీ ఏ హామీలు ఇస్తూ ఈ ఎన్నికల్లోకి రాబోతున్నారు?
నేను త్వరలో నా మేనిఫెస్టో అనేది చాలా సిస్టమ్ ఉంటుంది, సత్యనేత్రం
మా సత్యనేత్రం ద్వారా చెప్పొచ్చుగా.
అంటే మేము అక్కడ డిస్కషన్ అవుతుంది
ద్వారా దాని గురించి నేను
Okay
manifesto
చెప్తా తేజ.
okay
ఎందుకంటే నేను మేనిఫెస్టో మాది ఎంత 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 సీరియస్గా ఉంటుందంటే నువ్వు అడిగే క్వశ్చన్ కూడా నా దగ్గర ఆన్సర్ ఉండాలి రేపు ఆ
మేనిఫెస్టో మీ
okay ఓకే ఓకే
మేనిఫెస్టోకి. అంత పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం కలిసి ఏం చేస్తే నిజమైన పనులు జరుగుతాయి, ఉచిత హామీలు వద్దు, పనికి వాళ్ళ హామీలు వద్దు, నిజంగా అయ్యేటివే చెప్దాం.
ఓకే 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 ఓకే
కాకపోతే కూడా దాన్ని ఎట్లా సొల్యూషన్ చూద్దామనే ప్రయత్నం చేద్దాం.
okay
ఎందుకంటే నీకు తెలుసు తేజ, ఏది చేయాలన్నా ప్రభుత్వం రూలింగ్లో ఉండాలి, మనకు ఎమ్మెల్యే గారు సహకారం ఉండాలి, ఎంపీ గారు సహకారం ఉండాలి, ముఖ్యంగా సెంట్రల్ ప్రభుత్వం సహకారం ఉండాలి.
అవును. ఓకే ఓకే ఓకే.
నాతో కాని ఫైల్ వాళ్ళ
ప్రభు ప్రభుత్వ అధికారంలో ఉన్న పార్టీ ఉంటేనే నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తారా? లేదు అని అంటే సర్పంచ్ అయినా ఇండిపెండెంట్ అయినా ప్రభుత్వ అధికారుల దగ్గర దగ్గరనైనా అధికారుల దగ్గరనో ఇంకో ప్రభుత్వం దగ్గర గుంజుకొచ్చి తీసుకొచ్చే ప్రయత్నం చేయరా?
అంతే కదా తేజ. మీకు కూడా ఒక విషయం చెప్పాలా, ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు ఇవ్వరు. ఏం చేసినా గవర్నమెంట్ ఎవరు ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది.
Okay okay ఓకే
మన ఇండియన్ పాలన అంటేనే పొలిటికల్ చేతిలో ఉంది,
ప్రజాస్వామ్యం
okay okay
ప్రజాస్వామ్యంలో ఉంది. అది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిందే, ఇక్కడ
okay
రాష్ట్ర ప్రభుత్వం
ఎలాంటి డౌట్ లేదు. అది రాష్ట్ర ప్రభుత్వం పొందాల్సిందే, ఇందులో మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు.
okay ఓకే ఓకే
ఇందులో భాగంగానే వారు మేము కలిస్తేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో కలవడం జరిగింది.
ఓకే
ఈ విషయంలోనే నీకు నేను చెప్పేది ఒకటే, నా మేనిఫెస్టో చాలా పద్ధతిగా ఉన్నది ఉన్నట్టుగానే జరిగేది జరిగేటట్టుగానే మేము చెప్తాం.
రిలీజ్ చేస్తాం.
ఓకే అన్న, ఓకే ఓకే.
ఖచ్చితంగా మేము ఈ విషయంలో నీకు భరోసా ఇస్తున్నాం.
ఇదే సందర్భంలో మిత్రపక్షంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్న బీజేపీ పార్టీ ఏ నమ్మకంతో మహేందర్ గౌడ్ గారికి మద్దతు ఇస్తుంది అనేది బాలకృష్ణ గారి ఉద్దేశంలో తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏ ఉద్దేశంతో ఏ నమ్మకంతో మహేందర్ గౌడ్ గారికి మిత్రపక్షంగా నిలబడ్డారు ఈ రోజు?
ఈరోజు మనకు జాతీయ పార్టీ బీజేపీ, రాష్ట్ర పార్టీ కాంగ్రెస్.
ఓకే.
ఇక్కడ అధికారం కాంగ్రెస్, ఇక్కడ జాతీయ నేషనల్లో బీజేపీ ఉంది.
ఓకే.
మన గ్రామ పంచాయతీకి పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ ఎన్ని నిధులు ఇచ్చిండో ఒక గ్రామ పంచాయతీ ఇప్పుడు ఒక నాలుగు ఎలక్షన్లకు పోతుండ్రు కదా, ఆ నాలుగు ఇయ్యమని చెప్పండి.
ఓకే.
మేము జాతీయ పార్టీ అయిన మోడీ గారు ఎన్ని నిధులు ఇచ్చారు, ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మేము రిలీజ్ చేస్తాము.
ఓకే.
అదే ధైర్యంతో ఈరోజు ఆ జాతీయంలో మోడీ గారి పాలన, రాష్ట్రంలో రేవంత్ గారి పాలన, ఒక అంటే అభివృద్ధిలో పార్టీలు చూడొద్దు.
ఓకే.
మేము అదే అనుకుంటున్నాం, అభివృద్ధి కావాలనుకున్నాం, యువకుడు కావాలనుకున్నాం. ఎందుకంటే ఒక
అభివృద్ధి అంటారు, పార్టీని కాదంటారు, మళ్ళీ అటు ఇటు తీసుకొచ్చి పార్టీని రుద్దుతారు
పార్టీ. అవును, ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, పదేళ్ళు పరిపాలన చేసారు, పదేళ్ళు అభివృద్ధి చేసినారు కదా, ఎవరి నిధులతో పరిపాలన చేసారు, ఎవరి నిధులతో అభివృద్ధి చేసారో అది ఒకటి క్లియర్ కట్ గా మీరు మీ సత్యనేత్రం ద్వారా రిలీజ్ చేయండి. నేను కూడా మీకు ఇస్తాను.
ఓకే.
ప్రతి నెల జాతీయ ఉపాధి హామీ పథకం కింద కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ కింద కానీ నిధులు ఎలా వచ్చాయి, కేసీఆర్ ఎన్ని నిధులు ఇచ్చిండు, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చరికొండ గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చిండో అదొకటి మీరు నాకు ఇస్తే నేను కూడా మోడీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్న అభివృద్ధి అయిన పనులకి ఎవరు మీరు అన్నారు రెండు బ్రిడ్జిలు అన్నారు, అది ఎవరి ఎవరి బడ్జెట్?
ఓకే, ఓకే ఓకే ఓకే.
జాతీయ రోజ్గార్ యోజన, రోడ్లు అన్నారు, సీసీ రోడ్లు, ఏంది ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, లైట్లు
ఓకే, ఓకే, ఇప్పుడు అన్ననేమో, ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ అన్న ఇక్కడ, అన్ననేమో అధికారంలో పార్టీ ఉండాలి, ఎలాంటి పనులు చేయాలన్నా నిధులు ఊరికనే రావు అని మహేందర్ గౌడ్ గారు చెప్తున్నారు ఇక్కడ.
అవును.
ఇప్పుడు మీరేమంటున్నారు, మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి రెండు బ్రిడ్జిలు నిర్మించబడ్డాయి అని అంటారు. ఇక్కడ ప్రభుత్వంలో ప్రభుత్వ నిధులు లేనిది, ప్రభుత్వం అధికార అధికారంలో లేనిది నిధులు రావని అన్న చెప్తున్నారు. మా నిధులతోటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు బ్రిడ్జిలు కట్టగలిగిందని మీరు చెప్తున్నారు.
అవును అవును వాస్తవం. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు, మేము కట్టినాము, మేము తెచ్చినాము, ఎవరికైనా తెలుసా?
ఓకే,
నీకు తెలుసా? నాకు తెలుసా? పబ్లిక్ తెలుసా? అది తెలవడానికే ఈరోజు నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, మేము ఎలా చేస్తున్నామని ఎవరు చేసిన పని వాళ్ళు చెప్పడానికైనా మేము పబ్లిక్లోకి వస్తున్నాము. మసిపూసి మారడిగా చేసి రాజకీయాలను ఏదో మొత్తం మేము చేసినామని అంగులు ఆర్భాటం చేయడానికి వస్తలేము.
ఓకే.
యువకులము ఆలోచించి ఆ ప్రజల ముందుకు ఎందుకు వస్తున్నామంటే రేపు ప్రశ్నించే యువకులు ఊర్లో చాలా మంది ఉన్నారు, విద్యావంతులు, మేధావులు ఉన్నారు. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కటి మా దగ్గర సమాధానం ఉండాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు రాష్ట్రంలో, కానీ ఏనాడైనా ఇలా రేషన్ బియ్యం ఇస్తుండ్రు మోడీ, అది ఏనాడైనా చెప్పిరా? ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో సన్న బియ్యం ఇచ్చినా గానీ ఈ మోడీ గారు ఇచ్చే నిధులు అని చెప్పి చెప్పిండు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద వచ్చే పనులు ఏనాడైనా చెప్పిరా? ఈ లైట్లు వేసారు ఏనాడైనా చెప్పిరా? ఎక్కడికి వచ్చిన నిధులు? ఈ సీసీ రోడ్లు వేసారు ఎక్కడికి వచ్చిన నిధులు చెప్పిరా?
ఆ శ్మశాన వాటికలు కట్టారు, ఏ నిధులు చెప్పారా? వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మేము చేసినాం అంటారు. ఆ నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఆ శ్మశాన వాటికలు, ప్రకృతి వనాలు, ఈ మైదానాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఓకే
మేము ఏదైనా స్పష్టంగా ఉన్నాం. రెండు జాతీయ పార్టీలు కలిసి ఇలా రాజకీయంలో ఒక కొత్త తేరా, కొత్త నినాదాన్ని తీసుకొచ్చినాం. ఎందుకంటే అభివృద్ధిలో మేము దేనికి రాజీ పడము.
ఓకే ఓకే
ఎవరు తెచ్చిన నిధులు మాకు అభివృద్ధి కావాలి.
ఓకే
ఈ రోజు ఒక యువకుని ఎన్నుకోవాలనుకున్నాము, చూసినాము.
ఓకే ఓకే.
రాజకీయాలు ఎప్పుడు ఒక విధంగా ఉండొద్దు అని ఈ రోజు చూడండి, మేము మేము బలపరిచిన అభ్యర్థులను చూడండి, మా మిత్రపక్షాలు బలపరిచిన వార్డు మెంబర్లు చూడండి, ఏ విధంగా ఉన్నారు, యువకులు రా, ఎవరున్నారు అనేది మేము ఏమి మా మా నినాదం అనేది ఏంది, ఆల్రెడీ మా వ్యక్తులను మా మా ఎవరైతే ఉన్నారో ఈరోజు నామినేషన్ వేసిన వ్యక్తులే మీకు ఒక స్పిరిట్ అనమాట, ఇన్స్పిరేషన్, ఏం జరుగుతుందో ఏం చేయబోతున్నాం అనేది.
ఓకే. ఓకే ఓకే. ఓకే అయితే అన్న ఇక్కడ మీ మేనిఫెస్టో మాకు ఇప్పుడే మొత్తం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానంగా మీరు ఏ అంశం పైన పనిచేయాలనుకుంటున్నారు? యాజ్ ఏ మిత్రపక్షంగా కావచ్చు, ఆయన సర్పంచ్ అభ్యర్థిగా కావచ్చు.
మాది మొదటిగా ఒకటే ఒకటి, మాకున్న మేజర్ ప్రాబ్లం విద్య.
ఆ, ఓకే
ఊర్లో విద్యా వ్యవస్థ కుంటపడిందని అంటారు.
ఓకే
దానికి కారకులు ఎవరో గత పాలకులకే తెలవాలి.
ఉమ్,
ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇప్పుడు నా పదేళ్ళు మన కేసీఆర్ పరిపాలించిండు, పోయిండు.
ఉమ్,
ఆయన ఎంత అప్పుల కుప్పలు చేసిపోయాడు తెలంగాణ రాష్ట్రం, మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత పేద రాష్ట్రంగా చేసిపోయిండో తెలుసు.
ఓకే. అవును.
ఎలా వచ్చినాం కాబట్టి మనం ఏమున్నదో ఉన్నది ఉన్నట్టు చెప్పేవారు పబ్లిక్ ఏమంటారు, ఈయన తోటి కాదని అనుకుంటారు.
అవును.
కాకుండానే ఈ రోజు ఇన్ని అభివృద్ధులు జరుగుతలేవు.
అవును.
ఆల్రెడీ కొన్ని ప- ఉచిత కరెంటు ఆమె ఆల్రెడీ అయింది, ఉచిత రవాణా అయింది, ఆల్రెడీ రేషన్ కార్డులు అబ్బా నేను చెప్తున్నా గత ఇరవై ఏళ్ళ నేను చూడలేదు, ఈసారి వచ్చిన రేషన్ కార్డులు ఎ- రా- ఎవరికి రాలేదు.
ఉమ్, ఓకే ఉమ్, ఉమ్. అవును
అది ఆ- ఆ విషయంలో నేను ఒక బీజేపీ పార్టీ అభ్యర్థిగా కూడా చాలా సగర్వంగా నా- నేను, ఎందుకంటే నేను కూడా రేషన్ కార్డు పొందిన కాబట్టి చాలా హ్యాపీ హ్యాపీగా మీకు చెప్తున్నాను.
అవును. ఓకే
అభివృద్ధిలో విద్య మీద ఫోకస్ చేస్తాం, రవాణా మీద ఫోకస్ చేస్తాం, రోడ్ల మీద ఫోకస్ చేస్తాం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీద ఫోకస్ చేస్తాం.
ఉమ్, ఓకే ఓకే ఓకే
మా యువత అందరు ఒక లక్ష్యంగా లైబ్రరీ మీద కూడా ఫోకస్ చేస్తాం.
ఓకే
ఈ యువత అందరి లక్ష్యంగా స్పోర్ట్స్ మీద ఫోకస్ చేస్తాం.
ఓకే
ఈ రెండు మా యువత ఇచ్చిన మాకు ఒకటి బుల్లెట్ ఏంటంటే ఒక స్పోర్ట్స్ మీద మన ఊరికి ఒక మైదానాన్ని, ఒక లైబ్రరీని వాళ్ళు కోరుకురు.
ఓకే. ఓకే ఓకే ఓకే
పార్టీలకు అతీతంగా డిజిటల్ లైబ్రరీ కోసము ఈ రెండు అయితే మా నే- ఈ రోజు హామీ ఇస్తున్న మిత్రపక్ష అభ్యర్థిగా మహేందర్ గారు బలపడిన ముఖ్య కారణము ఆయన దానికి అనుకూలంగా ఇచ్చినందుకు.
ఓకే ఓకే.
ఒక డిజిటల్ లైబ్రరీ ఒకటి, క్రికెట్ మైదానం ఒకటి, ఈ రెండు మేము ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా చేస్తాము.
ఓకే
దాంతో పాటు ఈ రెగ్యులర్ జరిగే పనులు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవన్నీ చేస్తాం.
ఓకే ఓకే అన్న, ఆల్ the best. మీరు గెలవాలని కోరుకుంటున్నాం. ఇది ప్రజలారా, ఆ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి మహేందర్ గౌడ్ గారు ప్రజలకు ఇస్తున్న హామీలు కానీ, నేను ఈ పనులు చేస్తానని చెప్తున్న విషయాలన్నీ కూడా ఇవి. Thank you so much.